అతను చెడ్డాడు అప్పుడు ఎంతకాలం అయిందమ్మా అది టూ ఇయర్స్ అవుతుంది టూ ఇయర్స్ అవుతుంది సో టూ ఇయర్స్ బట్టి మీ రిలేషన్షిప్ లేదంటే ఫిజికల్ రిలేషన్షిప్ టూ ఇయర్స్ బట్టి అంతకు ముందు నుంచే పరిచయాలు అంతకు ముందు నుంచి జరిగింది ఫస్ట్ బాగుండు మధ్యలో టూ ఇయర్స్ నుంచి మరి మీ బావ ఇలా చేస్తున్నాడని చెప్పి మీ అక్క బాగా క్లోజ్ కదా మరి నీకు చెప్పాలనిపించలేదు బావ ఇలా నాకు ఉందే మా బావ వద్దని చెప్పేసి ఆపేది వాళ్ళిద్దరి మధ్యన రిలేషన్షిప్ ఎలా ఉంది అనేది మీ అక్క గాని మీ బావ గాని ఏమని చెప్పేవారు ఏం లేదు సార్ బానే ఉంది హ్యాపీగా మరి వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు మరి మీ బావ పిలిచినప్పుడు నువ్వు ఎలా వెళ్ళావు వాళ్ళు హ్యాపీగా లేకపోయినా కూడా నువ్వు ఎందుకు దూరం తప్పు కదా అంటే ఏం మాయ మాటలు చెప్పాడు మంచోడు అనుకున్నాను మంచోడు అనుకున్న ఈ పాట పాడద్దు ఏం మాయ మాటలు చెప్పటం వల్ల నువ్వు అలా వెళ్ళావు నీకు ఇతను ఒకడేనా నీ జీవితంలో ఇంకా వేరే క్యారెక్టర్స్ కూడా ఉన్నాయా ఇంకేవలేదు మరి మేము అలాగే ఆలోచించవలసిన పరిస్థితి వస్తుంది కాదమ్మా మీ అక్క జీవితం అంటే రేపు నీకు ఎప్పుడైనా పెళ్లి చేయాలంటే తల్లిదండ్రుల పాత్రలో వాళ్ళిద్దరూ ఉండి చెయ్యాలి కదా నీకు ఆ మాత్రం బుద్ధి లేదా బావా అనే తండ్రి క్యారెక్టర్లో ఉన్న వ్యక్తి వచ్చి నీ పక్కన పడుకోవడానికి ఇదైతే ఎందుకు కమిట్ అయ్యో చెంప పగల కొట్టాలి లేదా వచ్చి అక్కని అక్కని కాపాడుకోవాలి అక్క దగ్గరకు వచ్చి చెప్పాలి ఆ అమ్మాయి జీవితం నాశనం అవుతుందని నీకు తెలియదా ఏం చేద్దాం అనుకుంటున్నా ఇప్పుడు ఆ పిల్ల జీవితాన్ని కదా అసలు స్టోరీ చెప్పం అసలు ఏం నడిచింది టూ ఇయర్స్ బట్టి మీ ఇద్దరి మధ్య ఏం నడిచిందో చెప్పు టూ ఇయర్స్ ఇప్పుడు ఎన్నో మంత్ ప్రెగ్నెంట్ మీరు మూడో నెల ప్రెగ్నెంట్ మీరు కలిసి మాత్రం టూ ఇయర్స్ అయింది ప్రెగ్నెన్సీ మాత్రం ఇప్పుడు జరిగింది అంటే ఈ మధ్య కాలంలో అంత కూడా ప్రొటెక్షన్ తో కొనసాగించారు అసలు బాగు చేపట్టుకున్నాను నీకు ఇష్టం లేనిది నువ్వు వెళ్ళావా రెండేళ్లుగా జరుగుతుంది ఇది ఒక్కసారైనా ఎక్కడికి చెప్పాలి అనిపించలేదా నీకు నువ్వు చేసిన తప్పని కూడా తెలియట్లేదు అంత మాయలో అంత మత్తులో ఉన్నావు నువ్వు చెప్తే మళ్ళీ మా అక్క ఏ ఉన్నయిపోతుందేమో ఏదైనా అవుతుందా నువ్వు అది ఇప్పుడు రెండు సంవత్సరం నుంచి నడిపించుకో కడిపేసుకున్న మూడు నెలలు కడిపేసుకొని ఇక్కడ నేను కడుతా ఉన్నా అని చెప్పేసి తెలిసింది ఇప్పుడు అయిపోవాలి మీ అక్క కాదు అప్పుడు తప్పు జరిగింది వాడు ఈ మాటలు చెప్పి నన్ను లోబర్చుకున్నాడు అసలు ఏం జరిగింది మీ ఇద్దరి మధ్యన ఏమంటే మా అక్క ఎప్పుడన్నా వస్తూ వెళ్తూ ఇంటికి వెళ్తుంటే ఇంట్లో ఎప్పుడన్నా అదే అని ఇది అని చెప్తూ మంచిగా మాట్లాడుతూ ఉండేది అని అవి ఇస్తా ఇవి ఇస్తా అది అని చెప్పి మాట్లాడుతుండేవాడు ఇద్దరు చూస్తాను ఇలాగే ఉంచుకుంటాను సారీ ఆ పదం కరెక్ట్ కాదు ఎప్పటికి ఇలా ఉంచుకుంటాను అన్నాడా ఫైనల్ గా అక్కకి విడాకులు ఇచ్చి నీ దగ్గరికి వస్తానని అన్నాడా లేదు సార్ ఇద్దరు మ్యారేజ్ చేసేసుకోండి ఆల్రెడీ ఆ ముందు చేసుకున్నాడు నీకు కూడా చేసుకుంటాను డిగ్రీ చేసావు భార్య ఉండగా విడాకులు రాకుండా ఇంకో పెళ్లి చేసుకుంటే అది చల్లదని నీకు తెలియదా అక్క కాపురంలో నిప్పులు పోసావు నువ్వు కూర్చొని పైగా నన్ను కూడా చేసుకుంటానన్నాడండి అంటున్నావు ఇంక ఇతని తప్ప ఇంకెవడ దొరకలేదా విడ్డోరా ఇక్కడ అక్క జీవిత నాశనం అయిపోయి అక్కడ ఇంట్లో పాప ఉంది మూడు సంవత్సరాల పాపు ఉంది కదమ్మా నువ్వు మొదటి తప్పు చేస్తారు ఓకే తప్పు అంటున్నారు తప్పు చేసిన తర్వాత రియలైజ్ అయ్యి ఎవరికైనా కూడా ఆ ఫిజికల్గా కలిసినప్పుడు ఆ మత్తో ఆ మాయలో ఫిజికల్గా కలిసిపోతారు అక్కడ తప్పు జరిగింది తప్పు జరిగిన తర్వాత రియలైజేషన్ వస్తుంది గిల్ట్ ఫీల్ అవుతారు ఇదేంటి మా అక్క జీవితానికి అన్యాయం చేస్తానని ఆ తప్పు ఎందుకు కొనసాగింది అనేది ఇక్కడ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అతను ఏమన్నా మాయ మాటలు చెప్పాడా లేదంటే నువ్వే ఆ వ్యసనానికి బానిస ఇంకా కంటిన్యూస్ గా అతను లేదు సార్ మా మంచిగా మాట్లాడి అలా అలా ఎక్కడ కూడా అక్క గురించి జాలి కలగలేదు అనిపిస్తుండే గానీ మా బావ ఏం లేదు ఇద్దరికి చూసుకుంటాను నీకు బయటకు మ్యారేజ్ చేయటం నాకు ఇష్టం ఉండదు ఇద్దరు అంటే ఇష్టం లేదమ్మా బయట పెళ్లి చేసుకోవటం ఈ పెళ్లి కావాలా నీకు ఇతనే మొగడా ఇతనే మగడ అక్కని బాగా చూసుకున్నాడు నన్ను చూసుకుంటాడు అనుకుందేమో అంటే అక్కని చూసుకుంటున్నాడు కదా కూడా ఆవగింజ అంత కూడా పచ్చక సిగ్గు సిగ్గు సార్ సిగ్గుందా అని అడగాల కూడా గిల్టీ లేదు అంటే డిగ్నిటీగా మాట్లాడడానికి సెట్ కాదు ఇది ఎందుకంటే అక్క ఆల్రెడీ చిన్న వయసులో పెళ్లి చేసుకుంది ఎంత సాఫ్ట్ గా ఎంత స్మూత్ గా మాట్లాడినా ఏమ అమ్మా ఆమె గుంత కోసుకున్నట్టేగా ఈ రోజు అంటే తెలియని తనం కూడా కాదు కావాలని నాశనం చేసింది మగాడు అతను చేసుకుంటూ వెళ్ళాడు అంటే ఇంకా వెనకాల గ్రౌండ్ లో మీకు ఎవరు బావా అనే క్యారెక్టర్ మోసం చేస్తున్నాడని మీకు అనిపిల సింపుల్ లాజిక్ అమ్మా అతని దగ్గర నుంచి నువ్వు ప్రామిస్ తీసుకున్నావు నాట్ గో టు ఇన్ ది సబ్జెక్ట్ సింపుల్ లాజిక్ అతను నీకేమైనా ప్రామిస్ చేశాడు ఇద్దరిని చూసుకుంటా అన్నాడు మీ అక్క అభిప్రాయం ఎప్పుడుని అడిగావా అక్క నేను దూరం మమ్మల్ని ఇద్దర్ని మన నిద్దర్ని చూసుకుంటాడంట అతనికి ఓకే అంటే నీకు ఓకే అని అడగాలిగా మరి పర్మిషన్ అడగాలిగా బావ అప్పుకలే సార్ అడగట్ అన్న అంటా చెప్పొద్ద అన్న నీకు చిన్నప్పటి నుంచి బావ పరిచయమా మీ అక్క పరిచయమా మరి అక్కగద ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి నువ్వు అదే బావను చెప్పొద్దు చెప్పొద్దని అని కారమ్మ ఇప్పుడు మీ ఇద్దరు బాగోతం బయట పెట్టారు ఆ అమ్మాయి పెళ్ళై ఏమైనా చేసుకుంటే ఏంటి పరిస్థితి నువ్వేగా రెస్పాన్సిబిలిటీ కాన్ఫిడెన్స్ అన్న నువ్వు ప్రెగ్నెంట్ అవుతావా నువ్వు ప్రెగ్నెంట్ అవుతావా నీకు ఎటువంటి గ్యారంటీ లేదు నీకు ఎటువంటి ఫ్యూచర్ లేదు నువ్వు ప్రెగ్నెంట్ అయ్యి ఒక బిడ్డను ఇప్పుడు స్టేజ్ మీద తీసుకురాగానే ఆటోమేటిక్గా అందరూ ఒప్పేసుకుని పెద్దలు అందరూ కూడా పెళ్ళి చేసేస్తారు అనుకున్నావా కాదండి ఇక్కడ నాకు ఇంకొక డౌట్ ఆ అమ్మాయికి ఏదో తెలిసింది మిమ్మల్ని కనిపెట్టి అడిగింది అది ఆ ఫోన్ దొరక దొరకపోతే అది కూడా తెలియదు థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీ ఉంచుకున్నావు ఏం చేద్దాం అనుకున్నావు అంటే ఉంచుకుందాం అనుకున్నావు తీసేద్దాం అనుకున్నావా మీ ఇద్దరు ఏదో ప్లాన్ వేసుకుని ఉంటారు కదా మీ బావ నువ్వు మా బావ చెప్తా అన్నాడు మా అక్క ఏంటి చెప్తాడా ఇప్పుడు వరకు ఏ సీక్రెట్ చెప్పనాడు ఇప్పుడు సర్ది చెప్తాడా ప్రెగ్నెన్సీ డౌట్ రాలేదమ్మా ఈ మనిషి ఎందుకు దాచి పెట్టమంటున్నాడు ఎందుకు దాచి పెట్టినాడు అన్నది నీకు ఇంగితం లేదా అమ్మాయికి అన్ని ఉన్నాయండి అక్క ఎదురుగా కూర్చుంది కాబట్టి అలా లో వాయిస్ లో నెమ్మదిగా కంటిన్యూ చేస్తుందంటే నువ్వు తెలియని అమ్మాయి ఏమి కాదమ్మా అన్ని తెలిసిన తర్వాతే మాట్లాడుతున్నావు నువ్వు అంటే కావాలనే మీ అక్క జీవితంలో నిప్పులు పోయడానికి వచ్చావు నువ్వు మనం ఇప్పుడు దాకా చూస్తుంటే అక్క కొంచెం మెత్తగానే కనిపిస్తుంది అంతలో చిన్న వయసులో పెళ్లి అయిపోయింది బర్త్డే లోకం అనుకున్నట్టుంది ఆయన రెండు వైపుల డ్రామా లవ్ మ్యారేజ్ కూడా కాదు పాపం సెవెంటీన్ ఇయర్స్ కి నాన్నగారు చనిపోయారని పెళ్లి చేశారంటే తనకి ఏదైనా కష్టం వస్తే చూసుకునేదే అమ్మాయి అక్కడే కొల్లగొట్టేసింది అతను మోసం చేసే మోసపోయాననే డ్రామా మెసేజ్ దొరకకపోతే కనుక మీరు ఇద్దరు చట్టపట్టలు వేసుకుని తిరిగి ఉండేవాళ్ళు సో వి నో దట్ యు బోత్ ఆర్ ఈక్వల్లీ అట్ ఫాల్ట్ ఇప్పుడు నువ్వు ఏం కోరుకుంటున్నావ్ చెప్పు ఆ బిడ్డకి అతన్ని తండ్రి చేసే ఇప్పుడున్న పరిస్థితిలో ఏం చేయాలని అనుకుంటున్నావు చెప్పు కలిసి ప్రయాణం చేస్తాం ముందుకు వెళ్తాం అని మాత్రం చెప్పండి ఎందుకంటే మీతో పాటు మేము గడ్డి తినవలసి వస్తుంది సో మేము తినడానికి ఇష్టం లేదు మాకు మీ అసలు ఇష్టం లేదు అసలు నువ్వేమనుకుంటున్నావు చెప్పు ఏం చేద్దాం అనుకుంటున్నావు నా పరిస్థితి ఏంటి మేడం తెలిసే కదా చేసుకున్నావు బాబు చెప్పిన మాటలకి వినేసి ఇప్పుడు నార్మల్ గా పెళ్ళైన వాడిని కనుక నువ్వు ఇలా చేసినట్టు అయితే వీళ్ళని ఏమంటారు అంటే ఇప్పుడు ఇప్పుడు కూడా బాబు చెప్తేనే వింటానండి మీరు ఎవరు చెప్పినా వినంటాడు అడు దుంకి చచ్చిపోమంటాడు చచ్చిపోతావా

ఆ మాత్రం తెలియకుండానే ఉన్నారా ఇప్పటికైనా ప్లాన్ చేసి పిల్లలు ఏదో వదిలించుకుందామనో గతిలో ఒక మూల పడి ఉంటదిలే అనుకున్నారు మీరిద్దరు ఇప్పటికైనా వాడు దొంగోడ మోసగాడ మంచోడా ఇప్పటికేమంటావు నెమ్మదిగా చెప్పినావా అమ్మ మరి మీరు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే మా బావ డిసైడ్ చేస్తాడండి అంది ఇప్పుడు మనం ఫోర్స్ చేస్తే మోస మోసగాడండి అంటుంది లేకపోతే వీళ్ళిద్దరు కామన్ గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు వీడికి గతి లేదు కాబట్టి పని అమ్మాయి లాగా ఉండేది మీ ఇద్దరు షికారులు చేసుకుని వస్తూ ఉంటాయి ఇప్పుడు మీ అక్కగా అయితే నువ్వు అవసరం లేదు కేవలం వాళ్ళ ఆయన ఆవిడ కావాలి బాబుతో వాళ్ళ ఫ్యామిలీ ముందు ఎలా అయితే హ్యాపీగా ఉన్నారు అలా ఉండాలి అనుకుంటున్నారు మరి మన మరి నా పరిస్థితి నువ్వు ఏమనుకో పని చేసా మెడకాయ తలకే ఉంటే నీ పరిస్థితి గురించి రెండు సంవత్సరాలకు ముందే ఆలోచించి ఉండేదాన్ని ఇప్పుడు నీ పరిస్థితి గురించి చెప్పవలసినటువంటి అవసరం ఏదన్నా మాట్లాడితే ఆ బిడ్డ పరిస్థితి గురించి చెప్పండి అని అడుగు అది చెప్తాం నీ పరిస్థితి వెళ్ళి గంగలో దూంకు తెలిసి తెలిసి చేసావు బిడ్డ పరిస్థితి ఏంటి అని అడుగు వీఆర్ హియర్ టు వీఆర్ రెస్పాన్సిబుల్ ఫర్ దా బావ చెప్తాడండి బావ డిసైడ్ చేస్తాడు అంటుంది బావని పిలిపించండి మేడం అలా అని పిలిపిస్తే వీళ్ళిద్దరు బాగోతాలు అసలు ఆడు బాగోతు ఏంటో కూడా అర్థం అవుతుంది కదా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి